రాజధాని ప్రాంతంలోని సీడ్ యాక్సెస్ రోడ్డుపై రాత్రి వేళల్లో గేదెలు తిరుగుట వలన వాహనదారులకు లైటింగ్లో కనిపించకుండా ఉండడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని హైకోర్టు జడ్జీల ఆదేశాల మేరకు రాజమండ్రి జిల్లా జడ్జ్ రేడియం స్టిక్కర్లు స్పాన్సర్ చేశారు. ఈ స్టిక్కర్లను వెంకటపాలెం గ్రామంలోని గేదెలకు హైకోర్టు లీగల్ సెల్ వారి ఆధ్వర్యంలో జిల్లా జడ్జ్ భవిత గేదెలకు రేడియం స్టిక్కర్లు వేశారు. అనంతరం లీగల్ సెల్ జడ్జ్ భవిత వివరాలను మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో Thullur D S P Muralikrishna, C I Ganga Venkateswarlu, traffic C I Koteswararao, Venkatapalem గ్రామ పంచాయతీ సెక్రటరీ శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెంకటపాలెం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన బఫెలోస్ కానీ గోవులకు కానీ ట్యాగ్స్ వేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయడానికి కారణం మన honourable judges committee, high court న్యాయమూర్తులందరూ ఏం చెప్పారంటే, ఇక్కడ రోడ్ యాక్సిడెంట్స్ వలన ఈ మధ్యన ఒక బఫెలో చనిపోవడం జరిగింది. అదే కాకుండా ప్రతిసారి రోడ్కి వెహికల్స్కి అన్నిటికీ బఫెలోస్ అబ్స్ట్రక్షన్ రావడం వల్ల యాక్సిడెంట్స్ అవన్నీ అవుతున్నాయి. సో మనుషులకే కాకుండా బఫెలోస్కి కూడా హాని జరుగుతుంది. అందుకనే నైట్ టైం డార్క్ ఉండడం వల్ల, లైటింగ్ ఇష్యూ ఉండడం వల్ల యాక్సిడెంట్స్ కూడా ఆస్కారం ఉందని ఈ రేడియం ట్యాగ్స్ తెప్పించి వేయడం జరిగిందండి. సో హానరబుల్ జడ్జెస్ కమిటీ వారి ఆదేశం మేరకే ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి రాజమండ్రి జిల్లా జడ్జి గారు స్పాన్సర్ చేయడంతో ఈ బఫ్లో ట్యాగ్స్ ఇక్కడికి తెప్పించి వేయడం, ఇదే ఇదే విధంగా తక్కిన పది పంచాయతీలకు కూడా ట్యాగ్స్ వేయడానికి మేము సహకరిస్తున్నామండి. మేము ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి వచ్చామండి. ముఖ్యంగా మేము ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు ఎన్నో చేస్తాము. మరియు ముఖ్యంగా ఎవరైతే ప్రజలకి అతి బీదవారు ఉంటారో వాళ్ళు వకీల్ని ఏర్పాటు చేసుకొని కేసు వాదించుకునే అవకాశం లేదో వాళ్ళందరికీ కూడా వకీల్ని ఇవ్వడం జరుగుతుందండి. Section twelve Legal Services Authority Act ప్రకారం బీదవారికి, ఎస్సీ ఎస్టీ ఆడవారికి, పిల్లలకి అందరికీ మరియు రేప్ విక్టిమ్స్కి, వరద బాధితులకి వీళ్ళందరికీ కూడా ఫ్రీగా వకీల్ని ఇచ్చి వాళ్ళు కేసు వాదించుకోవడానికి, కేసు గురించి సలహాలు చెప్పే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మేము ఇలా వకీల్ని ఇవ్వడం ఇచ్చేయడమే కాకుండా లోక్ అదాలత్ అవి కూడా చేస్తూ ఉంటాము. లోక్ అదాలత్లో కూడా త్వరితంగా కేసులు పరిష్కరించే విధంగా కూడా మేము చూడడం జరుగుతుందండి. ఇంకొక విషయం ఏంటంటే, అందరూ సమాజంలో ప్రతి విషయానికి బాధ్యత తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ ట్రిపుల్ రైడింగ్ అవసరం మేరకని వెహికల్లో ఒక్కసారి అందరూ అకామిడేట్ అయిపోదామని వెళ్తుంటారు. దానివల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మన హానరబుల్ చీఫ్ జస్టిస్ గారి ఆదేశం మేరకు హెల్మెట్స్ వేసుకోవాలి, వేసుకోకపోతే ప్రాణహాని, కుటుంబానికి కూడా నష్టం జరుగుతుందని చెప్పడంతో హెల్మెట్స్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. అప్పుడు ప్రజలందరూ హెల్మెట్స్ ధరిస్తున్నారు. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా లేకుండా చూడాలని నా రిక్వెస్ట్ అండి. ఇక్కడ ఉన్న మన డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా.